రైతులు, ఆదివాసీలు, ఎస్సీలు, బీసీల సంక్షేమాన్ని నాటి BRS, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వాలు విస్మరించాయని BJP శాసనసభాపక్ష ఉపనేత పాయల్ శంకర్ విమర్శించారు. దీనిపై స్పందించిన మంత్రి పొన్నం ప్రభాకర్ కేంద్రం నుంచి నిధులు రాబట్టడంలో రాష్ట్ర BJP నాయకత్వం విఫలమైందని విమర్శించారు. కేంద్ర ప్రభుత్వం నుంచి న్యాయబద్దంగా రావాల్సిన సొమ్ము విడుదల చేయడంలో సహకరించాలని హితవు పలికారు.
పక్కనున్నటువంటి ఆ మహారాష్ట్రకు రైతులను పంపి, మీ అధికారులను కూడా పంపి, అటువంటి ఇండస్ట్రీ ప్రతి జిల్లాకు ఒక 4-5 ఏర్పాటు చేస్తే తక్కువ ఖర్చు అవుతుంది, వేలాది మంది రైతులకు లాభం జరుగుతుంది. కాబట్టి ఎవరి బాధ చెప్పినా అధ్యక్ష, ఇక ఏమన్నా అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు బాధపడుతున్నారు. గతంలో జరిగింది అన్యాయం అంటే గతంలో పాలించిన వాళ్ళు బాధపడుతున్నారు. ఇంకెవరిని అనగలుగుతాం అధ్యక్ష? 10 ఏళ్ళు పాలించిన వాళ్ళు అన్యాయం చేసి దాని గురించి అనగలుగుతాం. 15 నెలలుగా చేస్తానన్నటువంటి పనులు చేయక ప్రజలకు ఇబ్బంది పెడుతున్నటువంటి వీళ్ళని అనాల్సి వస్తుంది. మిగతా వాళ్ళని ఎవరంటాం అధ్యక్ష?
పాపం అంటే ప్రతిపక్ష గతంలో అధికారంలో ఉన్న 10 సంవత్సరాలు ఆ ప్రభుత్వాన్ని, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని విమర్శించడానికి సభ్యుడికి రైట్ ఉంది. అదే సందర్భంలో నిజమైనటువంటి ఆవేదన వ్యక్తం చేయదలుచుకుంటే 11-12 సంవత్సరాలుగా కేంద్రం నుంచి ఈ రాష్ట్రానికి ఏ విధంగా అన్యాయం జరుగుతుంది, ఏ విధంగా తెలంగాణకు వీరు వివక్ష చూపెడుతున్నారో కూడా చెప్తే బాగుంటుంది. అప్పుడేమో మీకు ఒక కారణం ఉండే, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారు కలవరు, మేము నిధులు అడగము అనేటువంటి ఆలోచన అప్పుడు ఉండవచ్చు. ఇప్పుడు మేము ఇన్నిసార్లు కలిసి ఈ రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి గౌరవ ప్రధానమంత్రి గారు కేంద్రంలో ఫెడరల్ సిస్టంలో రాష్ట్రాలకు భాగస్వామ్యం ఉంది, అభివృద్ధి చేయమని అడుగుతున్నామో అక్కడ పోయి నిధులు తెచ్చేటువంటి అవకాశంలో ఇదే సభ తీర్మానం చేసింది. బడ్జెట్ల నిర్లక్ష్యానికి వివక్షకు గురైంది. వరదలు వచ్చి ఖమ్మం మునుగుతే పైసలు ఏమంటే కూడా పక్క రాష్ట్రాలకేమో అధికారికంగా భాగస్వాములు కాబట్టి ఎక్కువ ఇస్తా ఉన్నారు. ఏ ప్రాజెక్టు డబ్బులు వస్తలేదు, విభజన హామీలు అమలవుతలేవు అనేటువంటి మాటకు ముందు పాయల్ శంకర్ గారు కానీ BJP నాయకత్వం జవాబు చెప్తే బాగుంటుంది. నేను ఆ సమాధానం చెప్పి నిధులు తీసుకొచ్చి ఇచ్చి మీరు మాట్లాడాలి. నిధులు ఇవ్వకుండానే మీరు అటుగానే జరుగుతలేదు అంటే ఎట్లా అధ్యక్ష? తప్పకుండా మనకు రైట్ ఉంది. BJP కేంద్రం నుంచి మాకు రావాల్సింది, మేము are not ఏం భిక్షాం కాదు, బాధ్యత హక్కుగా మీరు ఇచ్చే బాధ్యత అక్కడ ప్రయత్నం చేయండి, కొట్లాడి తీసుకొని రావడానికి రాష్ట్రానికి సహకరించమని కోరుతా ఉన్నాం.